అందరికీ నమస్కారం. నా పేరు సిరిపాటి వేణు, బేడ బుడగ జంగం జనసంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్ల పథకం చేపట్టడం జరిగింది. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దిగ్విజయంగా నడిపిస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఒక లక్ష పదిహేడు వేల కుటుంబాలు కలిగి ఉన్న మా బేడబుడగ సంఘాలు కనీసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనీసం ఒక వెయ్యి ఇళ్ళు కూడా మంజూరు కాలేదని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఒక హుజురాబాద్ నియోజకవర్గంలో ఒక హుజురాబాద్ టౌన్లో పదిహేను ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. హుజురాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపు రెండు వేల ఐదు వందల కుటుంబాలు కలిగి ఉన్న మా బేడబుడగ సంఘాలకు కనీసం పదిహేను ఇండ్ల కంటే మించి ఇవ్వలేదని నేను ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తున్నాను. అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంట టౌను, వీణవంక మండల వీణవంక మండలంలో, ఆ తర్వాత కల్లూరు, మల్లారెడ్డిపల్లి, ఆ తర్వాత ఈ జమ్మికుంట మండలంలో కోరపల్లి, వావిలాల, మంగంపేట, ఆ తర్వాత కమలాపురం మండలంలో ఆ ఉప్పలు, ఆ తర్వాత కాన్పర్తి, ఇలా చూసుకుంటే పోతే ప్రతి గ్రామంలో బేడ బుడగ సంఘం జన సంఘం సంబంధించిన వాళ్ళు జీవిస్తున్నారు. కనీసం ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేసినప్పటికీ మా బుడగ జంగాలకు మాత్రం తీవ్రంగా అన్యాయం జరిగిందని నేను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతున్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా బేడ బుడగ జంగాలకు అన్యాయం జరిగిందని మరో మరో మేము ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతున్నాం. అందుకొరకే మేమేమంటున్నామంటే ఇవాళ ఇందిరమ్మ కమిటీలో ఇందిరమ్మ కమిటీలో సభ్యులుగా ఉంటేనే ఇవాళ ప్రతి కమ్యూనిటీకి ఇందిరమ్మ ఇళ్లలో న్యాయం జరిగింది కాబట్టి, అదేవిధంగా ఇప్పుడు త్వరలో పంపకానికి చేపట్టబోతున్న డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కూడా ఇదే విధంగా ఇందిరమ్మ ఇళ్లలో మా బేడ బుడగ సంఘాలకి ఏ రకంగా అయితే అన్యాయం జరిగిందో చివరికి ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కూడా అన్యాయం జరిగే అవకాశాలు ఉన్నందున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ కమిటీతో సంబంధం లేకుండా మా బేడ బుడగ సంఘాలకు పదివేల ఇందిరమ్మ ఇండ్లు పైలట్ ప్రాజెక్ట్ గా ప్రకటించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో పంపకానికి సిద్ధ సిద్ధంగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కూడా ఇందిరమ్మ కమిటీతో సంబంధం లేక గత అసెంబ్లీ అసెంబ్లీ ఎలక్షన్ లో అప్పటి పిసిసి అధ్యక్షుడు ఉన్న ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేవెళ్ల సభలో ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ హామీ ఇవ్వడం జరిగింది.
అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై తొమ్మిది కార్పొరేషన్లు ఏర్పాటు చేసి దానికి చైర్మన్లు కూడా నియమించారని మరో మరో మీ దృష్టికి తీసుకొస్తున్నాము. అన్ని రంగాలలో నష్టపోయిన కులాలకు తక్షణమే కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్ చైర్మన్ గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడో స్థానంలో ఉన్న మా బేడ బుడగ సంఘాలకు చైర్మన్ గా అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పథకాలలో తీవ్ర స్థాయిలో అన్యాయం జరిగిన అన్యాయం గురైన కేవలం మా ఒక బేడబుడగ సంఘాల కులమా అని మేము ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తున్నాం. ఈ ఇందిరమ్మ ఇళ్లలో ఇళ్లలోనే కావచ్చు, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోనే కావచ్చు, ఇవాళ తెలంగాణ రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాద్కు మా బేడ బుడగ సంఘాలు వివిధ పనుల విషయంలో హైదరాబాద్కు వస్తే హైదరాబాద్లలో రైల్వే స్టేషన్లల్లో ప్లాట్ఫారాల పైన, బస్ స్టేషన్ల పైన నానా అవస్థలు పడుతూ మా బేడ బుడగ సంఘాలు అక్కడ పనులు చూసుకొని వస్తారు. ఈ రోజు చూడండి, హైదరాబాద్ లో ప్రతి కమ్యూనిటీకి కమ్యూనిటీ హాల్ ఉంది, ప్రతి కులానికి ఆత్మ గౌరవ భవనం అనేది ఉంది. కానీ మా బేడ బుడగ సంఘాలకు ఆ వసతి కూడా లేదు. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నది ఏమనగా, హైదరాబాద్ లో కూడా బేడ బుడగ జంగం జనసంఘం తరఫున బేడ బుడగ జంగాల కులానికి ఒక ఆత్మ గౌరవం భవనం నిర్మించి ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్ని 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 పథకాలలో మీ నష్టం మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ చేసే డిమాండ్లని ప్రభుత్వం ఒక్కొక్కటిగా అమలు చేయాల్సిందిగా కోరుతున్నాం. ఒకవేళ ఈ ఈ బేడ బుడగ సంఘాలలో ఐకమత్యంగా ఉండరు, వీళ్ళు ఇంతే అది ఇదని నిర్లక్ష్యం చేస్తే దాదాపు ఈ సమస్యలో నేను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పది మంది మంత్రులకు ఒకటికి పది సార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికి కూడా ఒక్క హామీ అమలు జరగలేదు. ఇదే రూపకంగా ముందు ముందు కనుక నిర్లక్ష్యం చేస్తే రాష్ట్ర రాజధానిలో ఖచ్చితంగా ధర్నా చౌక్లో మేము ధర్నా నిర్ణయించే కార్యక్రమం ముందు ముందు చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ.